హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో క్లిక్ చేద్దాం వచ్చేయండి. bigboss Telugu season seven పదమూడో వారం వీకెండ్ వచ్చేసింది. ఇక ఎప్పటిలా ఈ వీకెండ్ కంటెస్టెంట్స్ పర్ఫార్మెన్స్ గురించి హోస్ట్ నాగార్జున మాట్లాడారు. ముందుగా ఫినాలే అస్త్రా గెలుచుకున్న Arjun కు కంగ్రాట్స్ చెప్పాడు నాగ్. ఇక ఆ తర్వాత సీరియల్ బ్యాచ్ మీద పడ్డాడు నాగ్ సార్. ముఖ్యంగా అన్న చెల్లెలు Gautam Priyanka లను ఉతికారేశాడని చెప్పొచ్చు. ముందుగా ఈ వారం ఆట తీరు గురించి మాట్లాడుతూ గేమ్ Gautam Priyanka లపై ఫుల్ గా ఫైర్ అయ్యాడు నాగ్ సార్. గ్రూప్ గేములు ఆడొద్దు అని లాస్ట్ వీకే చెప్పా, కానీ ఈ వారం కూడా మళ్ళీ గ్రూపులుగానే టాస్క్లు ఆడారని మండిపడ్డాడు. Gautam ఎవరికి పాయింట్లు ఇవ్వాలో అతని ఇష్టం, కానీ Gautam కి చెప్పి Amarకు పాయింట్లు ఇప్పించావు, దీన్ని గ్రూప్ గేమ్ అనరా అని Priyanka కు క్లాస్ తీసుకున్నాడు. అలాగే Gautam ని కూడా ఉతికి ఆరేశాడు. ప్రతిసారి sivaji, ప్రశాంత్, ప్రిన్స్ గ్రూప్ గా గేమ్ ఆడుతున్నారని రాద్ధాంతం చేస్తావు, నువ్వు ఈ వారం ఆడింది గ్రూప్ గేమ్ కాదా అని Gautam ను ప్రశ్నించాడు. మీ ఉద్దేశంలో వ్యక్తిగతం అంటే ముగ్గురా అని Priyanka Gautam లను నిల్చోబెట్టి మరీ కడిగి పడేశాడు. స్పా బ్యాచ్ ఏదో కవరింగ్ చేసుకుందామని ట్రై చేసినా నాగ్ సార్ వాళ్ళకి ఆ ఛాన్స్ కూడా ఇవ్వలేదు. ముమ్మాటికి మీరు ఆడేది గ్రూప్ గేమే అంటూ గట్టిగా ఇచ్చి పడేశాడు. ఇక నుంచైనా హౌస్లో వ్యక్తిగత గేమ్ ఆడాలని సీరియల్ బ్యాచ్ను గట్టిగా హెచ్చరించాడు నాగ్. ఇక పనిలో పనిగా prince yawar కూడా క్లాస్ పడింది. నీ గేమ్ చెడిపోయిందని వేరే వాళ్ళ గేమ్ చెడగొడతావా అని ప్రిన్స్ను మందలించాడు. అలాగే sivaji శోభాల ఆట తీరు కూడా అసలు బాగలేదని మండిపడ్డాడు నాగార్జున. ఇక అందరి దగ్గర పాయింట్లు అడుక్కున్న Amarను కూడా వదల్లేదు నాగ్ సార్. ఫినాలే అస్త్రా కోసం ఏమైనా చేస్తావా, కొంచెం కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా అని సెటైర్లు వేశాడు. ఫినాలే అస్త్రా గెలవకపోయినా raithubidda ఆట తీరు బ్రహ్మాండంగా ఉందని కాంప్లిమెంట్స్ ఇచ్చాడు నాగ్. మొత్తానికి ఈ వారం నాగ్ చేతిలో స్పా బ్యాచ్ కు మూడిందని చెప్పొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Media ను సబ్స్క్రైబ్ చేసుకోండి.